నమస్తే, welcome to Y news. నేను పుష్ప. పెహల్గాం ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో అనకాపల్లి జిల్లాలో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. నర్సీపట్నం ఆర్టీసీ బస్టాండ్లోను పెద్దబొడ్డేపల్లి జంక్షన్ వద్ద ప్రధాన ఆలయాల పరిసరాల్లో మరియు దర్గాల వద్ద లాడ్జిల్లో డ్రోన్ కెమెరాలతో స్క్వాడ్ సహాయంతో విస్తృత స్థాయిలో తనిఖీలు నిర్వహించారు. ఇదే సమయంలో వాహన తనిఖీలను కూడా నిర్వహించారు. కార్లను, వ్యాన్లను, ద్విచక్ర వాహనాలను ఆపి క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అనంతరం పట్టణ సీఐ గోవిందరావు మాట్లాడుతూ నేరాలను అరికట్టేందుకు నిత్యం నిర్వహించే విధులలో వాహన తనిఖీలను ఒక భాగంగా చేశామని, ప్రస్తుతం కాశ్మీర్ రాష్ట్రం పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు డ్రోన్ల కెమెరాలతోనూ మరియు డాగ్ స్క్వాడ్ సహాయంతో తనిఖీలు మరింత ముమ్మరం చేశామని తెలిపారు.
బాగుందండి నాని గారు, నమస్కారం. జిల్లా ఆఫీసర్లు జిల్లా ఆఫీసర్లు బాగున్నారు కదా?
అదే అదే అర్థం అదే.
ఏ రెండు బ్యాగులు ఉన్నాయి ఏంటి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోవిందరావు, నర్సీపట్నం టౌన్ సిఐను. ప్రతిరోజు మేము వెహికల్ చెకింగ్ కానీ లేకపోతే లాడ్జ్ చెకింగ్ కానీ చేస్తూ ఉంటాము. అయితే ఈ మధ్య జరిగినటువంటి దుర్ఘటన మీ అందరికీ తెలుసు. ఉగ్రదాడి అనేది మన ఇండియాలో జరిగింది. దాంట్లో భాగంగానే మన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఆదేశ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కూడా మూడు టీంలుగా విడిపోయి, అంటే ఇద్దరు ఎస్ఐలు రెండు వేరు వేరు టీంలు, నేను ఒక టీంగా విడిపోయి వెహికల్ చెకింగ్ ఇంపార్టెంట్ జంక్షన్లో చేయడం జరిగింది. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా వచ్చారు. డాగ్ స్క్వాడ్ వాళ్ళ సహాయంతో ఇంపార్టెంట్ ప్లేస్లు ఏవైతే ఎక్కువగా జనసంచారం ఉన్న ప్రదేశాలైనటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ, ఈ దర్గాలు కానీ, చర్చిలు కానీ, ఈ టెంపుల్స్ ఇలాంటి అన్ని దగ్గరలో కూడా డాగ్ స్క్వాడ్తో సహా చెక్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే ముందస్తుగా ముందు మనం జాగ్రత్తగా ఉన్నామని తెలియపరచడానికి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి ఈ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ డ్రోన్ కెమెరాతో కూడా మేము సర్వేలెన్స్ కూడా చేయడం జరుగుతుందండి. Thank you.